హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా world best pain కిల్లర్ని, అంటే diclofenac sodium కంటే మెరుగ్గా పనిచేసే మందును ఇంట్లో ఉండి తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. దీన్ని మీరు తీసుకోవడం వల్ల joint pains, back pains, even stomach pain కూడా, అంటే కడుపు నొప్పిలో కూడా, అంటే స్పాస్మోడిక్ పెయిన్స్ లాంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా లోవర్ అబ్డామిన్ పెయిన్ మరియు బ్లాడర్ ఇన్ఫ్లమేషన్ లాంటి సమస్యలు కూడా తగ్గించుకోవచ్చు. ఇక దీన్ని తయారు చేసుకునే విధానాన్ని చూసినట్లయితే, ముందుగా స్టవ్ పైన ఒక బౌల్ పెట్టి అందులో ఒక 2 గ్లాసుల నీళ్లను పోసి ముందుగా కాస్త మరిగించండి. నీళ్లు బాగా మరిగేంత వరకు చూడండి. కాస్త మరిగిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది సొంటి కొమ్ములు. ఈ సొంటి కొమ్ముల నుండి మీరు ఒక ఇంచు ముక్కను తీసి రోట్లో వేసి దంచి ఆ దంచినటువంటి దాన్ని ఆ మరుగుతున్న నీళ్ళలో వేశాక రెండోది ఇది చూస్తున్నారు కదా, ఇది ఆముదం నూనె. ఆముదం నూనెను ఒక 1 టీ స్పూన్ మోతాదు, అంటే 5 ml వరకు ఆ మరిగే నీళ్ళలో పోసి మళ్ళీ ఒకసారి బాగా మరిగించండి. బాగా మరిగిన తర్వాత దించి వడబోసుకొని దీన్ని ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి త్రాగుతూ ఉండండి. ఆముదం నూనెలో ఉండే ricinoleic acid one of the best anti inflammatory and anti స్పాస్మోటిక్గా పనిచేస్తుంది. తర్వాత సొంటిలో ఉండే ఆలియో రెసిడెన్స్ ఇమ్యూన్ సిస్టమ్ను సరిచేస్తుంది. ఈ రెండింటి కలయిక వల్ల నేను మీకు ముందే చెప్పినట్టుగా జాయింట్ పెయిన్స్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, స్టమక్ పెయిన్, తర్వాత లోవర్ అబ్డామిన్ పెయిన్ కానీ, తర్వాత బ్లాడర్ ఇన్ఫ్లమేషన్ లాంటి సమస్యలు అన్నీ కూడా సమూలంగా అతి కొద్ది రోజుల్లోనే తగ్గిపోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.